Praise the lord. ప్రభునందు ప్రియులారా, ఈ దినము దేవుని సన్నిధిని ప్రార్థించి ప్రారంభించి ఉన్నారా? దేవుడు మరొక వాగ్దానం ఇచ్చి మనల్ని బలపరిచేందుకు మన మధ్యకు వస్తూ ఉన్నారు. యోబు గ్రంథము 22వ అధ్యాయం 28వ వచనంలో, నీవు దేన్నైనా యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును అని ఈ మాటను ప్రభు మనకు వాగ్దానంగా ఇస్తూ ఉన్నాడు. నీవు దేన్ని యోచించుచూ ఉన్నావో, ఏది తలంచుచూ ఉన్నావో, ఏ పని చేయుటకు ప్రారంభిస్తూ ఉన్నావో, నీ ప్రతి ప్రయత్నంలో దేవుని హస్తము నీకు తోడుగా ఉంటూ ప్రతి పనిని నీ ఎడల స్థిరపరచుటకు ప్రభు సహాయకుడని యొద్దకు వస్తూ ఉన్నాడు. ఆయన నీ మార్గమంతా తన వెలుగును ప్రకాశింపచేస్తూ చక్కని త్రోవలో నడిపించుటకు, నీ ఎడల తన కార్యము స్థిరపరచుటకు ఈ దినమున ఈ యొక్క వాగ్దానం ద్వారా వచ్చి ఉన్నాడు. కనుక దేవుని మాట యందు విశ్వాసముతో, నమ్మికతో నీతి యథార్థతలు కాపాడుకొనొచ్చు. ఈ దినాన్ని ప్రారంభించు. ఈ యొక్క వాగ్దానం ప్రభు నీ పట్ల స్థిరపరచునుగాక. తండ్రి, ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్కరి పట్ల నెరవేర్చుచు నీ బిడ్డల పట్ల స్థిరపరచండి. యేసుక్రీస్తు నామంలో రక్షణ, విడుదల, స్వస్థతనిచ్చి మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకున్న బిడ్డలు ప్రత్యేకంగా దీవించమని ప్రార్థించుచున్నాం తండ్రి. ఆమేన్.